చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలం రొంపిచెర్ల శ్రీ వెంకటేశ్వర ఎరువుల దుకాణంలో గ్రోమోర్ రైతు సంబరాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం రొంపిచెర్ల శ్రీ వెంకటేశ్వర ఎరువుల దుకాణంలో గ్రోమోర్ రైతు సంబరాలు 2023 నవంబర్ 15 నుండి అట్టహాసంగా జరుగుతున్నాయి. గ్రోమోర్ ఎరువులు 2 బస్తాలు ఆ పైన కొన్న రైతులకు లక్కీ డ్రా కూపన్లు దుకాణంలో పంపిణీ చేస్తున్నారు. లక్కీ డ్రాలో గెలుపొందిన రైతులకు వెండి నాణేలు, ద్విచక్ర వాహనాలు, ట్రాక్టర్ బహుమతిగా గ్రోమోర్ కంపెనీ వారు రైతులకు అందిస్తున్నారు. రొంపిచెర్ల మండలం పెద్దగొట్టిగల్లు గ్రామం కొండారెడ్డి గారి పల్లెకు చెందిన వి అమర్నాథ్ రెడ్డి అనే వ్యక్తికి లక్కీ డ్రాలో 50 గ్రాముల వెండి నాణెం గెలుచుకున్నారు. ఆయన గెలుచుకున్న వెండి నాణెంను వెంకటేశ్వర స్టోర్స్ ఎరువుల దుకాణం యజమానులు పుట్టా సత్యనారాయణ శెట్టి, పుట్టా బాలాజీ శనివారం రైతు అమర్నాథ్ రెడ్డికి అందజేస్తారు. ఇలాంటి బహుమతులు గెలుచుకునే అవకాశం 2024 ఫిబ్రవరి నెల 29వ తేదీ వరకు ఉందని, రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని దుకాణం యజమానులు మరియు గ్రోమోర్ కంపెనీ వారు కోరుతున్నారు.
ఉండాలి, అది కూడా 2300 ఇస్తాను.
రెండు ఇస్తే రేపు
అన్నాను మొబైల్ చేయించాను.
ఇదో సార్, మీ చేతుల్లో.
అట్లా చూడు. రైతు సోదరులకు నమస్కారము. ఈ సంక్రాంతి సంబరాల కింద కోరమాండల్ ఇంటర్నేషనల్ కంపెనీ వారు శ్రీ వెంకటేశ్వర స్టోర్స్ ప్రొపరేటర్ పి సత్యనారాయణ శెట్టి వాళ్ళ షాప్ నుంచి కూపన్స్ ఇవ్వడం జరుగుతున్నది. ఈ కార్యక్రమము నవంబర్ 14 నుంచి ఫిబ్రవరి 2, 24 వరకు ఈ కార్యక్రమం జరుగుతున్నది. దీని భాగంగా రైతు అమర్నాథ్ రెడ్డి అనే పెద్దగొట్టిగిల్లు కొండారెడ్డి గారి పల్లె అతనికి 50 గ్రాములు వెండి నాణ్యాన్ని బహుమతిగా లభించినది. కంపెనీ ద్వారా, కోరమండల్ ఇంటర్నేషనల్ ద్వారా వారికి లభించడం జరిగినది. కావున రైతులందరూ ఈ సద్వినియోగం వినియోగించుకొని మరి ఎక్కువ బహుమతులు గెలుచుకోవాల్సిందిగా కోరుచున్నాము. మీ శ్రేయోభిలాషి శ్రీ వెంకటేశ్వర స్టోర్స్. 50 సంవత్సరాలు పైబడిగా రైతులకు సేవలు, నమ్మకంగా రైతులకు సేవలు అందించబడుతున్న శ్రీ వెంకటేశ్వర స్టోర్స్ ప్రొపరేటర్ పి సత్యనారాయణ షాప్ ద్వారా మీకు తెలియజేయడమైనది. నమస్కారం.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు నాగభూషణం. నేను కోరమండల్ డెవలప్మెంట్ ట్రైనర్గా ఇక్కడ, మార్కెటింగ్ ట్రైనర్గా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఇక్కడ గ్రోమోర్ సంబరాలను నిర్వహించడం జరిగినది. 29 నవంబర్ నుండి 29/2/2024 వరకు ఈ సంబరాలను నిర్వహించడం జరుగుతుంది. అందు నిమిత్తం ఇక్కడ 20-20-013, 16-20-013 అనే ఎరువులను కొన్న రైతులందరికీ కూపన్లు ఇవ్వడం జరుగుతుంది. అందు నిమిత్తం 2 బస్తాలు కొన్న రైతుకి ఒక కూపను, 5 బస్తాలు కొన్న రైతుకి 3 కూపన్లు, 10 బస్తాలు కొన్న రైతుకి 8 కూపన్లు, 15 బస్తాలు కొన్న రైతుకి 12 కూపన్లు, 20 బస్తాలు కొన్న రైతుకి 18 బస్తాలు 18 కూపన్లు, 20 బస్తాలు పై కొన్న రైతుకి ప్రతి బస్తాకి ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. అందు నిమిత్తం రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.